ఆవాహ బకరా యశోరా జంజరా ఆవాహ.
అర్రే మంటలు తప్ప మనిషి కనపడ్డేటి ఏడి బొగత. ఊళ్ళో ఆస్తులు చాలలేదా, వల్లకాట్లో కూడా బ్రాంచ్ ఎట్టేశావు.
ఓం హ్రీం క్లీం
నా మేనల్లుడు పెళ్ళి ఆపకపోయినా వాళ్ళ శోభనానికి ఆటంకాలు ఎట్టేసో సూపు చూసేసావు. ఇదిగో బొగత, అదే సూపు ఇంకొంచెం గట్టిగా చూసేసి వాళ్ళ పెళ్లి పెటాకులు చేసేసి ఎడాకులు చేసేసి వీలైతే ఆ పిల్ల ఊపిరి తీసేసి ఆడిని నా కూతురికిచ్చి పెళ్లి చేయి అని చెప్పడానికి వచ్చాను. అయ్యి బాబోయ్ బాబోయ్, కింగ్ ఫిషర్ లాగా ఉండిపోయాడేంటి? అర్రే అడిపోయాడు.
అసరా, ఈ శక్తి చాలదే, ఈ శక్తి చాలదే.
ఇలా నాకే అంతుపట్టకుండా ఉంది. ఈ ఇడ్డూరాలేంటి, ఈ ఇన్నేశాలేంటి?
ఊరుకో. ఈ విడ్డూరం సంగతి తర్వాత, ముందు నీ ఇంట్లో జరిగిన విడ్డూరం గురించి తెలుసుకో.
ఏంటది?
ఆ పెళ్లి చెడగొట్టే ప్రయత్నం చేసింది, శోభనం చెడగొట్టింది నేను కాదు, ఓ మహాశక్తి.
ఆహా,
ఆ శక్తి నీ అల్లుడు చుట్టూ తిరుగుతోంది. ఆ శక్తికి ఏం కావాలో నాకు తెలీదు గాని ఆ శక్తి నాకు కావాలి. నేను మహాశక్తిని పొందాలంటే ఆ శక్తి నాకు కావాలి.
ఏంటి శక్తి మహాశక్తి అంటూ 4 కోడిగుడ్లు 3 నిమ్మకాయలు ఎట్టుకుని ఓ బిల్డప్ ఇచ్చేస్తున్నావు కాంట్రాక్ట్ రేటు పెంచేయడానికా? ఎంత పవర్ఫుల్ ఎలనయ్యుండి నీ చుట్టూ నీ భూతాల చుట్టూ తిరగడమే నేను చేసిన ఎదవ పని. ఎలనన్నవాడు ఎవరి మీద ఆధారపడకూడదు. నా సొంత తెలివితేటలతో నేనే నా కూతురు అడిగిచ్చి పెళ్లి చేస్తాను. ఇగో వచ్చే అమావాస్యలోగా నువ్వు విడగొట్టు, ఫుల్ పేమెంట్ ఇస్తాను. లేకపోతే చతుర్దశిలోగా నేనే ఎడగొట్టుకుంటాను, అడ్వాన్స్ తిప్పికొట్టు. ఇంక కిందకి పైకే కాదు, అడ్డంగా కూడా ఎగురు. వస్తాను.
మూర్ఖుడు ఆ శక్తి గురించి తెలియక మాట్లాడుతున్నాడు. అది వదలదు, ప్రాణాలు తింటది.
ఇదంతా ఊరోళ్ళ సొమ్ము, తాకట్టు పేరుతో ఇక్కడికొచ్చి చేరాయి. మీ మామగారిది వడ్డీ వ్యాపారం కదా, ధర్మ వడ్డీ పేరు చెప్పి 125 రూపాయలు వడ్డీ వసూలు చేస్తుంటాడు. నాకోసారి డబ్బులు అవసరం ఉండి నా బైక్ తాకట్టెట్టాను, ఇప్పటికీ వడ్డీ కడుతూనే ఉన్నాను. అసలు ఈ ఇంట్లో ఏ సామాను మంది కాదు. మునుల ఓలే ఈ ఇంటిలో బూజు పట్టి పడి ఉన్నవి.
ఇది మా 7 తరాల కుర్చీ, వడ్డీ కడుతూనే ఉన్నాం. ఏం మొహం పెట్టుకుని కూర్చున్నావు?
మా ఫ్యాన్ గాలి నువ్వు అనుభవిస్తున్నావా? ఇది గాలి కాదు, నిప్పుల కుంపటి. నీకు మా ఉసురు తగులుతుంది.
అమ్మో, ఏది ముట్టుకున్నా తిడుతున్నట్టే అనిపిస్తోంది. తాకట్టు ఉసురు తరతరాలు వెంటాడుతుందంట. వేమన శతకంలోనూ ఇదే చెప్పారు, సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు. ఏమైతేనే ఎవరి వస్తువులు వాళ్ళకిచ్చేయాలి.
చి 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 చి, యాదవ సినిమా 3 గంటలు వేస్ట్, 300 వేస్ట్. సినిమాలో బ్రహ్మానందం గారి క్యారెక్టర్ అంటే చిచి చిచి నాకే నచ్చలేదు.
క్యామిగ్గానే ఉంది కదండి, నాకు భలే నవ్వొచ్చింది.
నాకు వాంతి వచ్చింది. <laughs> మెళ్ళిరిసిగలను. సినిమాలో ఆడి క్యారెక్టర్ అంటే 3 రూపాయలు వడ్డీకి ఇవ్వడం ఏంటి? 10 రూపాయలు వడ్డీ అయినా లేకపోతే అది వడ్డీ అనిపించుకుంటుందా? ఇప్పుడు ఈ దిక్కుమాలిన సినిమా చూసి రేపటి నుంచి మనతో వడ్డీలు బేరాలు ఆడతారు, అప్పుడు తెలుస్తుంది మనకి. ఎండు ఆంజనేయ స్వామి బొమ్మేది?
అయ్య బాబోయ్, అమ్మో, బిందెలు కూడా కనపట్టలేదండి.
అమ్మో,
గంగాళమేది?
ఫ్రిడ్జ్ అది, తాకట్టెట్టుకున్న సామాన్లు, సోఫా మొత్తం పోయే.
ఓరి దేవుడో, అయ్యో, ఈ గదిలో సామానంతా ఏమైందండి? అయ్యో, టీపాయ్,
నేనే ఇచ్చేశాను. ఈరోజు చాలా మంచి రోజని ఊళ్ళో వాళ్ళందర్నీ రమ్మని చెప్పి మొత్తం ఇచ్చేశాను.
మరి డబ్బు,
అసలిచ్చారు.
వడ్డీ,
వడ్డీ?
వడ్డీయా? ఛీ, అక్కర్లేదన్నాను. కొందరేమో అసలిచ్చారు, ఇంకొందరేమో దసరా పోయాకిస్తామన్నారు, ఇంకొందరేమో పాపం దీపావళి పోయాకిస్తామన్నారు, ఇంకొందరేమో సంక్రాంతి పోయాకిస్తామన్నారు, ఇంకొందరేమో.
మేం పోయెక్కిస్తామన్నారా?
కొంప ముంచావు.
అవును, అందరూ అదే అంటున్నారు, మీరందరు కొంపలు ముంచుతున్నారని. అందుకే ఇచ్చేశాను. వడ్డీ అంటే రోజురోజుకి తలలు పెంచుకునే పావండి. అది తీసుకున్న వాళ్ళింట్లో ఉన్నా ఇచ్చే వాళ్ళింట్లో ఉన్నా ప్రమాదమే.
అబ్బా
వేమన శతకంలోనూ ఇదే చెప్పారు, సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు. ఇంకొద్దండి, ఊళ్ళో వాళ్ళు అడిగినా మీరివ్వకండి.
అబ్బాబాబాబా, అంతుందా?
చాలా ఉంది.
అర్రే అర్రర్రర్రే, ఏం గొప్పగా చెప్పిందండి. ఆవిడ మాటలు వింటుంటే మీ వడ్డీ మీద విరక్తి వచ్చేస్తుంది, నా మడ్డర్ల మీద మర్యాద పెరిగిపోతుంది.
భూషణం గారు తాకట్టెట్టిన భోసానం పెట్టేంత లేదు దీని వయసు. ఇది నాకు వడ్డీ శతకాలు చెప్తుంది.
అర్రెర్రెర్రే అర్రే, గంజాయి వనంలో తులసి మొక్క మొలిసిన కలుపు మొక్కల పీకి పారెయ్యాలి, లేకపోతే గంజాయి వనం చెడిపోద్ది. ఎవడో ఈను డెత్ గురించి అయితే నాకు చెప్పు, డొనేషన్ గురించి అయితే నేను లేనని చెప్పు.
పని అయిపోయిందా?
అయిపోయాడు ఆకుల కింద లంగరగాడు.
విజయ,
ఇదేం బాగానేదిరా అబ్బాయ్.
అదేంటి ఈ కళ్ళజోడు లేటెస్ట్ మోడల్ నానా?
ఆయన అడిగింది కళ్ళజోడు మోడల్ గురించి కాదు, కోడల మోడల్ గురించి.
ఏ
ఏంట్రా, మన ఇంట్లో తాకట్టు సామానంతా ఊరందరికీ ఊరికి దారగత్తం చేసింది.
రియలీ? మంచి పని చేసింది. మీ తాకట్టు వ్యాపారం గురించి ఊళ్ళో అందరూ ముఖాన్ని ఉమ్మేసినట్టు మాట్లాడుతుంటే తలెత్తుకోలేకుండా ఉన్నాను. ఇప్పుడు నేను మిస్టర్ క్లీన్.
ఆహా,
మన ఇల్లు కూడా బాగుపడింది, ఇంకెవ్వరూ మన గురించి మాట్లాడరు.
నాకు ప్రమోషన్ వచ్చింది.
చూసారా అత్తయ్య, ఆయనకి ప్రమోషన్ వచ్చింది. ఊరి ఉసురు పోతేనే ఇంటి ఉసురు పోతుంది. వేమన శతకంలోనూ ఇదే చెప్పారు, సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు. మీరండి.
రావి చెట్టు కింద రామయ్య చౌదరి ఇంకో ఎతకం చెప్పాడు, తల్లి తండ్రి ఏపకాయ, పెళ్ళం పిల్ల యాపిల్కాయ అని. ఇదిగో పెద్ద పెద్ద ఫ్యామిలీల్లోనే పాత కోడళ్ళు తప్పిపోయి కొత్త కోడళ్ళు వచ్చేస్తున్నారు. దీన్ని కటింగ్ చేసేసి ఆడిని నా కూతురికిచ్చి పెళ్లి చేసేసి అమెరికా పంపేస్తా.
నీ కూతురికి ఇచ్చి చేస్తావా?
నా మాట విను.
చంపేస్తానే.
ఏమైంది?